V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇప్పుడు మా చాలా ఎక్కువగా చెప్తున్నారు ఏంటంటే పసుపు ఆహ్, ఇన్ని రకాల అనారోగ్య సమస్యలను తగ్గిస్తుందని. అయితే ఆ పసుపును అసలు ఎట్లా వాడాలి?
ఈ ఎట్లన్నా వాడచ్చు.
హ్మ్.
మీరు ఎట్లా ఇంట్లో పసుపు వాడుతూ ఉంటారు, కూరలు వేసుకుంటారు.
కూరల్లో కొంచెం ఏస్తాము.
యాక్చువల్గా వేడి నీళ్ళల్లో పసుపు వేసుకొని కలిపెట్టి తాగేసేయండి.
హ్మ్.
మీకు తీగ కావాలంటే కొంచెం తేనె వేసుకోండి.
హ్మ్.
ఇంకా పాలు వద్దంటాను కాబట్టి పాలు గురించి మాట్లాడాలి, లేదా పాలలో పసుపు వేస్తే కూడా సూపర్ ఉంటుంది.
హ్మ్.
నేను అది చెప్తే
మంచి పసుపు ఎట్లా తెలుస్తది సార్ అసలు?
మంచి రైతు దగ్గర కొనుక్కోవాలి.
అసలు ఎట్లా తెలుస్తది? ఇది మంచిది ఈ పసుపు, సరే కొనుక్కోవచ్చు, తాగొచ్చు, తినొచ్చు అనేది. పసుపు మొత్తము కల్తీ.
మొత్తం కాదు, కొంచెం కల్తీ ఏంటది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పసుపు చాలా ఈజీగా పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు కూరగాయలు పండించాలంటే కష్టము, పసుపు చాలా ఈజీగానే పడుతుంది.
హ్మ్.
కొంచెం ఎక్కువ తక్కువ ఈల్డ్ పండుతుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని అడల్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
ఆ పసుపు అంటే మీరు ఎక్స్పెక్టేషన్ అంటే ఇది మంచి పసుపు అని మీరు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
నిజంగానే మంచి పసుపు ఆ కలర్ లేకుండా ఉంటుంది.
హ్మ్.
మీరు టీ నువ్వు నువ్వు కొడైకెనాల్ నుంచినో ఊటీ నుంచినో టీ ఆకులు తీసుకొచ్చి బాగా ఎండబెట్టండి. నేను ఎండబెట్టిన దాన్ని పొడి చేసి టీ చేస్తే అసలు రెడ్ కలరే రాదు.
హ్మ్. హ్మ్.
మీరేమనుకుంటారు, ఏందా బా టీ కలర్ తక్కువ ఉందే, టీ ఆకులు కాదనుకోని వాడు ఇంకా రెడ్ కలర్.
<chuckles> టీ ఆకులు కాదనుకుంటా. <laughs>
గోబీ మంచూరియా, గోబీ నువ్వు ఉడకబెడితే ఆ రంగు ఎందుకు వస్తుంది?
అస్సలు రాదు.
మీరు మరి గోబీ మంచూరియా ఎర్రగా లేదే, బాగా ఎర్ర తక్కువ, వాడు ఇంకా బాగా ఎర్రగా వేస్తాడు కలర్.
<laughs>
అలా మన డిమాండ్ని బట్టి అది మారుతూ ఉంది.
హ్మ్.
సో ఏ కలర్ అని కాదు పసుపు, ఒరిజినల్గా పసుపు కొమ్ములు తీసుకోండి.
అంటే ఇప్పుడు ప ప్రకృతి వనంలో ఆ!
మీరు పసుపు కొమ్ములు తీసుకోండి అమ్మా. మీరు మీరు ఇంట్లోనే చిన్న గ్రైండర్తో, డ్రై గ్రైండర్తో మీరే పిండి చేసుకోండి, జల్లెడ పట్టేయండి, అంతే కదా. పాసిబుల్ కదా. పసుపు కొమ్ములు తీసుకొని మీరే చేసుకోవచ్చు కదా.
రౌండ్‌వా? లేకపోతే పొడవు పసుపు కొమ్ములా?
రౌండ్వి మంచి బెటర్ అని ఓకే, అది ఏదైనా ఓకే, బట్ రౌండ్ది మోర్ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయని.
హ్మ్. రౌండ్.
ఇప్పుడు మోర్ కుర్కుమిన్ అని ఓ అని హై కుర్కుమిన్ అని వాడుతున్నారు.
హ్మ్. ఆ కొంచెం కొంచెం అమ్ముతున్నారు డబ్బాలు.
అబ్బా అది అవసరం లే.
హ్మ్.
యాక్చువల్గా మీకు కావాల్సిన మీరు రెగ్యులర్గా వాడే పసుపు ఆ టేస్ట్, ఆ ఫ్లేవరు, దానికి బాడీ అలవాటు అయ్యేది. కూరలు కూడా ఎంత వేస్తేనే అలవాటు అవుతుంది.
హ్మ్.
హై కుర్కుమిన్ వేసి అదేదో కొంచెం ఆడ్ టేస్ట్ వచ్చి ఎందుకు బాధపడాలి?
అవును.
అది హై కుర్కుమిన్ ఎందుకంటే ఆ హై ఆ కుర్కుమిన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని క్యాన్సర్ మాత్రలకి, ట్యాబ్లెట్లకి వాటికి వాడేదానికి అది కావాలి.
హ్మ్.
అప్పుడు హై కుర్కుమిన్ పసుపు వేసి రైతులు దగ్గర కొనుక్కొని కంపెనీలు దాని ఎక్స్ట్రాక్షన్స్ అవి చేసుకుంటాయి.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి అవసరం. మనకు రెగ్యులర్ ఉండే వాళ్ళకు రెగ్యులర్ మన దుగ్గిరాల పసుపు, మనకి సేలం పసుపు ఇట్లాంటివి సరిపోతాయి,
హ్మ్. హ్మ్. మనం గూడా రౌండ్ పసుపు కొమ్ములు తెచ్చి ఆడిచ్చి ఆ!
అంతే బెస్ట్. అంతే.
అప్పుడు ఆహ్, అది ఎక్కడ కెమికల్ ఆహ్, కలవలేదని అర్థమవుతది మనకి.
అంటే అట్లీస్ట్ రంగులు కలపల, వెరీ డేంజరస్ కెమికల్స్ పసుపు అయ్యేదానికి ఈ ఆక్సైడ్స్ ఇవి ఉంటాయి కదా, ఎల్లో ఆక్సైడ్స్, అవి కలపకుండా ఉంటే చాలు.
హ్మ్. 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 అవును. హ్మ్. హుహు.
ఇంకా రైతులు కూడా పసుపుకు పెద్దగా మందులు అవసరం లే, పురుగులు ఏమి రావు వాటికి, పెద్దగా మందులు ఏమి ఉండవు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అన్ని మనసులో పెట్టుకొని ఏమి చేయకుండా ఉండే కంటే ఒక లెవెల్ వరకు లాజికల్గా ఉండి అవి తీసుకొని పిండి చేసుకొని చేసుకోండి.
ఆహా! అవును.
మీరు రాగి జావ కూడా నేను తాగమనేది అందుకే, రాగులు మీరే తీసుకొని పిండి చేసుకోండి.
హ్మ్. హ్మ్.
రాగి పిండి లేక ఏం కలుపుతారు? బియ్యం పిండి కలుపుతారు.
హ్మ్.
ఎందుకు? బియ్యం ఫ్రీ, రాగులు నలభై రూపాయలు.
హ్మ్.
సో సగం కలిపేస్తాం, చాలా కలిపేయచ్చు.
రాగి పిండి బయట కొనే రాగి పిండిలో.
అందుకే రాగులు మీరే తీసుకొని పిండి చేసుకోవాలి.
రాగి పిండి ఓన్లీ అది రాగి కలర్‌లోనే ఉంటది గదా! మనం బయట తెచ్చుకున్న ఓహ్!
కలర్ కలర్ ఏమైనా వేస్తారు.
అవును గదా! <laughs>
అసలు రాగులు అమ్మేవాళ్ళు కూడా
ఆ!
రీసెంట్గా ఆయన ఫోన్ చేశాడు, బేగం బజార్ ఎక్కడికి పోయింటే అన్ని ఎర్రగా ఉన్నాయంట.
హ్మ్.
రోబో సినిమాలో రజనీకాంత్ వస్తాడు అట్లా.
ఆ! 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 <chuckles>
ఏందయ్యా అంతా ఎట్లున్నాయే, ఎంత కలర్ వేశారు కదా, లేకుండా ఉండేటి అంటే, సార్ మార్కెట్లో కాయ సార్ రాగు అన్నీ ఇట్లాంటివి ఉండేది పోండి సార్ అన్నాడు.
హ్మ్.
సో
జొన్నలు పచ్చగా, రాగులు రెడ్‌గా.
రెడీగా రంగులు వేస్తూ ఉంటారు.
హ్మ్.
అది కూడా ఏంది, తిప్పుతా తిప్పుతా ఏదో మిషన్ తిప్పుతా కలర్ పోసి అదే తిప్పి కలర్ వచ్చేస్తారు ఇటుకే.
హ్మ్.
ఎంత డేంజర్ అబ్బా.
అవును.
ఈ లోపల నాకేదో ఎవరో వీడియో పెట్టింటే అతను పెట్టి మా గ్రూప్లో కూడా వెరీ డేంజరస్ ఇవన్నీ.
యెస్.
అసలు అసలు రాగులు నేను ఇరవై ఏళ్ళ ముందర మదనపల్లి ఒక షాపుకు పోతా, ఏంది బయట ఉన్నాయంటే అవి కలర్ వేసిన రాగులే బా నీకొద్దు కానీ అవి చూసుకొని, దాంట్లో ఒకటి నల్లగా, ఒకటి పైన దానికి పైన పొట్టు అట్లే ఉంటుంది, కొన్ని నల్లగా ఉంటాయి, కొన్ని ఎర్రగా ఉంటాయి, అట్లా ఉంటుంది.
హ్మ్.
అది ఒరిజినల్. ఇవి ఎర్రగా ఒకటే రకంగా ఉంటాయి.
<laughs>
ఎట్లా
ఒకటే రకంగా అసలుండవు.
అట్లా అట్లా కొంటూ ఉంటారు.
ఈవెన్‌గా ఉండవు.
అంటే జనాలు అవి అడుగుతూ ఉంటారమ్మా.
హ్మ్.
ఇప్పుడు కస్టమర్లు అందరూ అవే తీసుకుపోతూ ఉంటారు, లేకపోతే ఎందుకు వేస్తారు వాడు?
హ్మ్. అవును.
వాడు ఐదు రూపాయలు పెట్టి రంగు కొని దానికి వేసేది కూడా వానికి కష్టమే కదా.
హ్మ్.
కానీ వాడేమి మీరందరూ అది అడుగుతూ ఉంటారు.
హ్మ్.
సో మామూలు కొంచెం నల్లగా కొంచెం ఇట్లుండే రాగుల్ని ముప్పై రూపాయలు పెడితే కూడా పోవడంలే.
హ్మ్.
ఇది రూపాయి ఖర్చుతో ముప్పై ఒకటి అవుతుంది వీడికి. నలభై రూపాయలకి అమ్మినా ఇవి ఎక్కువ వాడుతూ ఉంటారు.
అవును.
వాడు తొమ్మిది రూపాయలు లాభమే ఇవి కొంటే మన రోగాలు వస్తాయి, మనం పోతాము.
హ్మ్. హ్మ్.
అందుకని ఇవే రెడీ అవుతాడు మార్కెట్లో, అవే పోతాడు.
హుహు. ఎక్కడ చూసినా మ జనరల్‌గా ఇప్పుడు ఒకప్పుడు బీపీలు, షుగర్‌లు, దగ్గులు, జలుబులు, జ్వరాలు అట్లా దగ్గులు, జలుబులు, జ్వరాలు ఒక సీజను. షుగర్‌లు, బీపీలు ఒకటి, థైరాయిడ్‌లు. ఇప్పుడు ఎక్కడ చూసినా క్యాన్సర్, క్యాన్సర్, క్యాన్సర్ అంటున్నారు. ఒక క్యాన్సర్ సెల్ అనేది మ- మనిషి శరీరంలో ఎట్లా తయారవుతుంది అంటే, చాలామంది మేము ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటాము, మేము చాలా మంచిగా నీట్గా డైట్ పాటించాము, అయినా నాకు ఎందుకు వచ్చింది అని అనుకునే వాళ్ళని మనం చూస్తాం.
పొల్యూషను, ఎయిర్ పొల్యూషను ఒక గంటకు వెయ్యి సార్లు, ఒక రోజులో ఇరవై రెండు వేల సార్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
Pollution the biggest killer.
ఉమ్,
రెండోది పెస్టిసైడ్స్ కొట్టిన వెజిటబుల్స్, ఫ్రూట్స్ తింటాను కదా అందరూ.
ఉమ్, ఉమ్,
హైడ్రో ఆర్టిఫిషియల్గా ఈ కార్బైడ్ పెట్టి మాగబెట్టిన మామిడి పళ్ళు, ఈ తిరాళ్ళు లిక్విడ్లు అద్దిన అరటి పండ్లు, వ్యాక్స్ వేసిన ఆపిల్ పండ్లు, బయట పడేసిన నేడు తినము, అవే తింటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
స్పెషల్గా చల్లగా ఉండే దగ్గర పోయి తింటాను. సో ఇవన్నీ కారణమే.
ఉమ్,
గాలి అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్.
ఇంకా ముఖ్యమైన కారణం ఏమంటే ఈ టాక్సిన్స్ అన్ని బయట పోయినప్పుడు మెటబాలిక్ రేట్ బాగు, బిఎంఆర్ బాగుండి యాక్టివ్గా ఉండే వాళ్ళకి బయట కొట్టేస్తూ ఉంటాయి.
హ్మ్.
బాగా యాక్టివ్గా నడిచి గిడిస్తే అవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్.
అది కూడా లేదు, సైలెంట్గా ఉన్నాం.
హ్మ్.
సో ఆ మాలిక్యూల్స్ అన్నీ పోయి బాడీలో ఎక్కడంటే అక్కడ పోయేసి లివర్లో ఎత్తి పెట్టుకుంటాయి. ఆ లివర్ క్యాన్సర్.
హ్మ్.
మనం తినే ఫుడ్లో తలకేసే రంగులో ఉండే ఆ కెమికల్ పోయి స్కిన్లో నుంచి పోయి బ్లాడర్లో యూరిన్లో స్టాక్ ఉండి పర్టికులర్ మహిళలకి అది ఎక్కువసేపు రిటెన్షన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో మహిళలు ఎక్కువ బాత్రూమ్ ఉండవు కాబట్టి ఎక్కువ రోజులు ఎక్కువసేపు యూరిన్ బోర్ బాత్రూమ్ ఉండవు కాబట్టి సో ఆ రిటెన్షన్ ఉండి యూట్రస్ క్యాన్సర్ వస్తుందని ఓ డాక్టర్ చెప్పినాడు మహానుభావుడు.
హ్మ్. హ్మ్. జుట్టుకేసే రంగు.
రంగుతో
హ్మ్.
టూత్ పేస్ట్తో వేసిన దాంతో పిల్లలకి ఈ ఏడిఏహెచ్, అటెన్సివ్ డెఫిసిట్ డిజార్డర్ అంటే అట్లుండి బుద్ధిమాంద్యము, ఆటిజము ఇవి వచ్చినాయని చెప్పి నాగేశ్వర రెడ్డి గారు చెప్పినారు రీసెంట్గా.
హ్మ్. హ్మ్. ఆటిజం. హ్మ్.
ఇవన్నీ మేమేదో ముందుగానే ఎవరు చెప్పినా చెప్పకపోయినా అమ్మా స్వామి అని చెప్పి టూత్ పేస్ట్ నిలిపేసి ఉన్నాము యాక్చువల్గా.
హ్మ్.
అందుకని ఇన్ని రోజులు మా క్యాన్సర్ లేకుండా ఉన్నామేమో.
హ్మ్.
అఫ్కోర్స్ మా కూరగాయలు తింటాము, మేము చెరికేసి మేమే బెల్లం చేసుకుంటాము, మా దేశీయ ఆవుల పాలతో మేము పెరుగు చేసుకుంటాము.
హ్మ్.
మళ్ళా కూడా ఇంకేమన్నా ఏడ క్యాన్సర్ వస్తుందో అని ఎక్కడో భయపడి పసుపు తింటూ ఉంటాము, ఈ లక్ష్మణ ఫలం తింటూ ఉంటాము, ఆడ యాప గింజలు తింటూ ఉంటాము, ఏదో యాప ఆకులు తింటూ ఉంటాము.
హ్మ్.
సో మా జాగ్రత్తలో మేము ఉన్నాం.
హుహు. చక్కగా చెప్పారు సార్. సో, క్యాన్సర్ రావడానికి ఏదైనా కారణం కావచ్చు.
చాలా ముఖ్యంగా గాలి పొల్యూషన్ ఉండే గాలి సిటీలోనే ఎక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతులకు ఎందుకు వస్తుంది పల్లెల్లో? ఆడ మందులు కొడతా ఉంటారు, పెస్టిసైడ్స్ డైరెక్ట్గా పోతా ఉంటారు.
అవును. పెస్టిసైడ్స్. హ్మ్. స్కిన్.
వాళ్ళు కూడా రైస్ తింటూ ఉంటారు, వాళ్ళు కూడా రిఫైండ్ ఆయిల్, బ్రాయిలర్ కోళ్ళు తింటూ ఉంటారు, హార్మోన్స్ యాంటీబయాటిక్లు వేసిండే చికెన్ తింటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఈ బ్రాయిలర్ కోడి బాగా మనం ఉడికిస్తాము, లేదంటే ఫ్రై చేస్తాం కాబట్టి ఆ స్టెరాయిడ్స్ ఏమి ఉండవంటున్నారు కదా!
ఏమో అది నాకు తెలీదు, బట్ అది పెరిగిండేదే అట్లా, లేకుండా ఎట్లుంటుంది?
హ్మ్.
ఏదో రూపంలో ఉంటుంది కదా, ఏదో రూపంలో లేకుండా పోయి ఉండొచ్చు, ఏదో రూపంలో ఎక్కువ కూడా కావచ్చు.
హ్మ్. హ్మ్.
నేను ఉడకబెడితే ఎవరు చెప్పినారు ఉడకబెడితే అన్నీ పోతాయని ఏం లేదు కదా, కొన్ని ఉడకబెట్టినప్పుడు ఎక్కువ అయినట్లు కూడా ఉండదు.
అవును. హ్మ్. <chuckles>
గూగుల్ చేయండి మీరు, మరి ఎక్కువ ఉండొచ్చు కదా.
హ్మ్.
నేను చెప్తా అట్లా లాజికల్గా.
అంటే నాన్ వెజ్ అసలే తినకూడదా?
నేను తిన్నాను, తినేవాళ్ళు తింటారు, నేను తిన్నా.
హ్మ్. ప్రోటీన్ మిస్ అవుతది కదా మనకి.
అదే ప్రోటీన్ బాగా పప్పు తింటాము, మాకు అనపకాయలు వస్తాయి, పితికిపప్పు, మంచిగా కందికాయలు వస్తాయి, అలసందులు వస్తాయి, పచ్చి అలసందులు.
హ్మ్. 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 హ్మ్.
రోజు పప్పు తింటాము, బాగానే ఉండము.
హ్మ్.
మరి ఆ ప్రోటీన్ మిస్ అయ్యి బీ ట్వెల్వ్ డిఫిషియన్సీ వస్తుంది కదా మాంసం తింటే.
హ్మ్. హ్మ్.
మరి అందరూ మాంసాహారులే కదా నైంటీ ఫైవ్ పర్సెంట్.
హ్మ్. <chuckles>
మరి ఎందుకు వచ్చింది నైంటీ ఫైవ్ పర్సెంట్? మాకు రావాలి ఐదు పర్సెంట్ వెజిటేరియన్స్, మిగతా తొంభై ఐదు మందికి రాకూడదు కదా.
హ్మ్. హ్మ్.
లేదు ఒక డెబ్బై మందికి, మరి అందరికీ ఎందుకుంది?
అవును.
నాకు పొట్టలో బ్యాక్టీరియా మిల్లెట్స్ ఎక్కువ తిని సన్నగా అయిపోయినప్పుడు నాకు డెఫిషియన్సీ వచ్చింది బీ ట్వెల్వ్.
హ్మ్. హ్మ్.
పరిగెత్తేటప్పుడు వీక్నెస్ వచ్చింది రైట్ లెగ్.
హ్మ్. హ్మ్.
అరే ఎందుకు రా నాయన అని చూస్తే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ. మళ్ళీ ఆడ వారేసి మిల్లెట్స్ బరువు పెరిగేదానికి బాగా రాగి ముద్ద, నేను ఒరిజినల్గా తింటాడు ఫుడ్, పెరుగు వేసుకొని బాగా చిక్కుడుకాయలు, బాగా మా ప్రోటీన్ కోసమని మా పప్పులు గిప్పులు బాగా తిన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పద్నాలుగు కిలోలు పెరిగినా.
హ్మ్.
ట్వంటీ ఏ సెవెంటీ ఫోర్ నుంచి ఎయిటీ ఎయిట్ అయినా.
హ్మ్.
మళ్ళీ రికవరీ రెండు వందల డెబ్బై రెండు వందల పెడితే మళ్ళీ రెడీ.
ఇప్పుడు మీరు రాగి పిండి ఒట్టి రాగులతోనే చేస్తారా సార్? దాన్ని మొలకెత్తి చేపిచ్చేస్తారా?
మొలకెత్తి చేయము, ఎందుకంటే మొలకెత్తి చేస్తే ఆ జిగట రాదు, ఆ కన్సిస్టెన్సీ కూడా జిగట జిగటగా గంజిలాగా రాదు, లిక్విడ్ లాగా వస్తుంది.
హ్మ్. ఆ!
మనకు అసిడిటీకి గ్యాస్ట్రిక్ ట్రబుల్కి గంజిలాగా ఉండాలి, బంక బంకగా ఉండాలి.
ఓకే. హ్మ్.
అది నార్మల్ రాగుల్ని పిండి చేసి దాన్ని ఆ పిండిని మంచినీళ్ళలో కలిపేస్తే కరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
వేడిగా మసలుతా ఉండే నీళ్ళు లిక్విడ్ పోసి తిప్పుతూ ఉంటే జావ రెడీ.
హ్మ్.
మీకు పలసగా కావాలంటే కొంచెం నీళ్ళు కలుపుకోండి, మళ్ళీ అయిపోయినాక కూడా కలపండి, పర్వాలే నీళ్ళు ఏమైతే.
హ్మ్. హ్మ్. ఇప్పుడు గ్యాస్ట్రిక్ ఇష్యూ తగ్గిపోవాలంటే రాగి జావ తినాలి.
రాగి జావ పొద్దున్నే నాలుగు గ్లాసులు తాగాల, తినేది కాదు.
హ్మ్.
నాలుగు గ్లాసులు పోయి
హ్మ్. <chuckles> తెలీదు నాకు. ఆ!
రాగి జావ నాలుగు గ్లాసులు తాగేస్తే నాకు ముప్పై ఏళ్ళు అసిడిటీ పోయింది.
ఆ!
ఆ డియోడినం అంటారు కదా, జీర్ణాశయం జీర్ణాశయం అది పోయేసి పొద్దున్నే మీకు యాసిడ్ వచ్చి అక్కడ లోపల గ్యాస్ట్రిక్ ట్రబుల్, అల్సరో, అసిడిటీనో ఉండే దగ్గర పుండు అయి ఉంటుంది.
ఆ! డీఆర్‌ఏ. ఆ! హ్మ్. హ్మ్.
పుండు దెబ్బలు తగిలినప్పుడు మన చర్మం లేచిపోతుంది, అట్లా చిన్న చిన్న పుండ్లు ఉంటాయి.
అల్సర్స్. హ్మ్.
ఆ పుండ్లు దగ్గర పోయి ఇది కాసుకోని ఉంటాయి ఈ జావంతా పోయి. అట్లా యాసిడ్ వచ్చినప్పుడు డైరెక్ట్గా దాన్ని టచ్ కాకుండా డైజెస్ట్ అయ్యి బయట వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో మీకు ఆకలి అని అనిపిస్తూ ఉంది అనేటప్పుడే రాగి జావ తాగేసేయండి ఓ బాటలు, ఓ హాఫ్ లీటర్ కాల్ లీటర్, మీకు వన్ వీక్లో పోతుంది.
హ్మ్.
వన్ వీకే
హ్మ్. హ్మ్. అసలు గ్యాస్ట్రిక్ ఇష్యూ లేనిది ఎవరికి, అల్సర్స్ లేనిది ఎవరికి, గట్ హెల్త్ సరిగా లేనిది ఎవరికి, అందరికీ అదే ప్రాబ్లమ్ ఉంది. అందరికి రాగి జావ తాగాలైతే.
అందరూ అది చాలా ఈజీ కదా. ఎన్ని రోజులు తాగాలంటారు, కాఫీలు టీలు తాగుతానే ఉంటారు కదా, ఎన్ని రోజులు నేను అడుగుతూ ఉంటారు మనల్ని ఏమన్నా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
రాగి జావ రోజు తాగండి, పది రోజులు మిస్ అయిపోయింది ఓకే. ఇప్పుడు నేను రోజు రాగి జావ తాగడంలే, ఎందుకంటే వీలు కాక.
హ్మ్. హ్మ్.
నేను మదనపల్లికి రేపు పొద్దునే పోతానే నాలుగు గంటలకు ఫ్రెష్గా చేసి ఇంత పెద్ద గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్, మా అమ్మమ్మ గ్లాస్ ఉంది అట్లా ఉంటుంది, బాగా బెల్లం వేసుకొని నేనే చేసుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
నేను పొద్దున్న నాలుగు పోతా ట్రైన్లో, పలసగా చేసుకుని తాగేస్తా, బాగా రన్నింగ్ చేస్తే అంతే.
హ్మ్. హ్మ్. ఒట్టి రాగి పిండి, వాటరు, బెల్లం.
బెల్లం, షుగర్ ఉంటే బెల్లం వద్దు, షుగర్ లేదు మిల్క్ వేయను, జీడిపప్పులు ఏమేను ఏమేను, ఓన్లీ రాగి జావే.
మిల్క్ ఎయ్యరు. హ్మ్.
మొలక కడితే న్యూట్రిషన్ వాల్యూ పెరుగుతుంది, కానీ జిగట ఉండదు, అంటే పల్చగా ఉంటుంది, లిక్విడ్ లాగా నీళ్ళలాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
నాకు జిగటగా థిక్గా పొరిడ్జ్ లాగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది పోయి పొట్టలో కూర్చుంటే అది క్యూర్ చేసేది.
అయ్యో!
ఇది ఆడ బుక్కులో లేదు, నా ఎక్స్పీరియన్స్.
ఆ!
వారం వాడండి, నాకేమి రాయల్టీ కట్టద్దు, నాకేం మెసేజ్లు పెట్టద్దు, అయ్యో సార్ అని ఏమొద్దు.
హ్మ్. హ్మ్.
మీరు ఇంకో పది మందికి చెప్పండి మీకు బాగా అయితే.
<chuckles> ఇప్పుడు జనరల్‌గానే రాగి జావ అన్నప్పుడు మనం కొంచెమే వాటర్ తీసుకుంటామా? లేకపోతే ఎక్కువ వాటర్ తీసుకుం
ఎక్కువ వాటర్ నా అంటే నాలుగు గ్లాసులు రాగి జావ చేయాలనుకోండి, రెండు రెండు మూడు గ్లాసులు పొయ్యి మీద పెట్టండి, మసులుతాయి, తెరులుతూ ఉంటాయి పర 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 అని.
హ్మ్. హ్మ్.
ఒక గ్లాసులో ఒక గిన్నెలో ఒక గ్లాసు నీళ్ళు తీసుకోండి, కరెక్ట్గా కొలతని కాదు చెప్తా ఉన్నాను అప్రాక్స్.
హ్మ్. ఆ!
దాంట్లో ఎనిమిది స్పూన్లు రాగిపిండి వేయండి.
హ్మ్.
ఎనిమిది స్పూన్లు కొలసండి, లేదా ఎనిమిది స్పూన్లు సరిపోయే కప్పు వేసుకొని ఈ చన్నీళ్ళల్లో వేసి కలబెట్టండి చేత్తో, కరిగిపోతుంది, లిక్విడ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లిక్విడ్ని మొత్తాన్ని తీసుకొచ్చి ఆ వేడి మసలుతా ఉండే నీళ్ళలో పోసి తిప్పుతూ ఉండండి. జావా ఐదు మూడు నిమిషాల నుంచి ఐదు నిమిషాల్లో పొంగు వస్తుంది, జావ రెడీ.
హ్మ్. అవును.
మళ్ళీ బెల్లం వేయండి, అంతే.
హ్మ్.
బెల్లం ముక్కలు చేసుకొని వేసి కలిపి సూపర్ ఫుడ్ అది.
ఓ ప పది నిమిషాలు ఉడకబెడితే చాలు. హ్మ్.
పిల్లోళ్ళకి రాగి జావ ఇచ్చి, బా ఎవరో ఒక ఆమె ఫోన్ చేసి నిద్ర పట్టకుండా ఉన్నాను సార్, రాగి జావ తాత నిద్ర పడుతుంది బాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతమందికి అసిడిటీలు పోయినాయి.
హ్మ్.
హైకోర్టులో ఒక ఆమె ఒక వచ్చి నమస్కారం సార్, మీరు చెప్పినట్టు మాకు విజయవాడ మాకు అసలు రాగిలో తెలియదు, మీరు ఏదో రాగులు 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 జావ అంటూ ఉంటారని చెప్పి రా రాగులు జావ తాగినాను సార్, వన్ వీక్లో నాకు అసిడిటీ తగ్గింది సార్ అని చెప్పింది.
హ్మ్. హ్మ్. అవును. రాగి జావ చాలా మందికి తెలీదు. హ్మ్. హ్మ్.
ఆమె చెప్పేసిపోయింది. మీరందరూ చెప్పాలా, మాత్రలు యాంటాసిడ్లు ఇవన్నీ మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
ఏ ఎమర్జెన్సీ వచ్చేసింది ఏడన పోయినావు తినేసావు, అరే పర్మనెంట్ సొల్యూషన్ ఉండేటప్పుడు టెంపరీ ఎందుకు?
యెస్.
రాగులు ఏమన్నా మందా?
హ్మ్.
ఉత్త రాగి పిండి జావ తాగండి నాయన నాలుగు గ్లాసులు అంటే, సార్ నాలుగు గ్లాసులు ఎట్ట తాగితే ఇంత ఇంత టీ తాగే అలవాటు కదా, ఇంత గ్లాసులు నాలుగు తాగాలంటే పెద్ద పని వాళ్ళకి.
<laughs>
పొట్ట కూడా అంత తగ్గిపోయింది, కుచించుకొని పోయినాయి.
హ్మ్. అవును.
అర్ధ ఇడ్లీ ఇంత టీ తాగి ఆ కూర్చొని మళ్ళీ అడుగుతుంది, మళ్ళీ ఒక బజ్జీ, ఆ రెండు బిస్కెట్టు, ఇంత అన్నము, పొట్టంతా క్లోజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా తినాల, మళ్ళీ ఆరు గంటలు ఏడు గంటలు దాని మీద ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అది ఫుడ్ తినాల్సిన విధానం.
ఇప్పుడు రాగి ముద్ద చేసేటప్పుడు దాంట్లో కొంచెం రైస్ రైస్‌లో రాగి పిండేస్తాంగా అది మంచిదే.
అంటే కొంచెం టేస్ట్ కోసం వేస్తారు.
హ్మ్.
కర్ణాటకలో అయితే ఉత్త పిండే, ఒట్టి పిండి ముద్ద అంటారు.
హ్మ్.
నేనైతే అరికెలేసి సామలేసి చేసుకుంటాము.
హ్మ్.
సో రెడ్ రైసో ఏదన్నా నవరా బియ్యం అట్లాంటివి వేసి కూడా మీరు పిండి వేసుకొని చేసుకోండి.
హ్మ్.
తక్కువ వేసి పిండి ఎక్కువ వేయండి, చేసుకోండి, తప్పేమిలే.
హ్మ్. హ్మ్.
మీకు ఎక్కువ రాగి పిండి పోవాలా, వెరీ సింపుల్.
హ్మ్.
ఇంత రైస్ వేసి ఇంత రాగి పిండి వేస్తారు తెల్లగా, అది అట్లొద్దు.
హ్మ్. <laughs> అవును. హ్మ్.
ఇంత రైస్ వేసి ఇంత రాగి పిండి వేసుకోండి.
హ్మ్.
నేను చెప్పినవన్నీ ప్రూవన్.
హ్మ్.
మీరు ఎవరైనా లాజికల్గా మీరు సైలెంట్గా ఆలోచించండి. నేను చెప్పినవన్నీ మీరు చేస్తే రిజల్ట్స్ వస్తుంది.
సార్ రాగి ముద్దలో అవును. రాగి ముద్దలో మీరేం తింటారు?
పప్పు కందిపప్పుతో ఎండుమిర్చి వేసి చేస్తాను, నాకు ఇష్టం అది.
హ్మ్. హ్మ్.
నూనెంకాయ కూర చేస్తాము, పచ్చి అలసందలు దొరుకుతాయి వాటి కూర చేస్తాము.
హ్మ్. హ్మ్.
మాకు అనపకాయలు, ఆనపకాయ కాదు అనపకాయలు అంటారు, ఫీల్డ్ బీన్స్ లాగా వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ గింజలు భలే ప్రోటీన్.
హ్మ్.
మాకు సీజన్లో చిక్కుడుకాయలాగా ఉంటాయి, పైన పైన తోలు వాడం, గింజలు వాడతాం.
చిక్కుడుగాయల్లాగా ఉంటాయి కదా! హ్మ్. ఓన్లీ గింజలు వాడతారు. హ్మ్.
ఆ గింజలు పొట్టు తీసేసి అదొక కూర చేస్తారు, మసాలా కూర.
హ్మ్. హ్మ్.
ఆ గింజలతో కారపులుసు పెడతారు.
హ్మ్.
దాంతో ఇంకేందో ఊర్ల ఈ వెల్లు ఇది పొటాటో వేసి ఆ ఉల్లి ఉల్లి ఉల్లిగడ్డలు అంటారా ఏమంటారు, వే
ఉల్లికాడలా?
పొటాటో పొటాటో విత్ అది అదొక రకం.
హ్మ్. హ్మ్.
అట్లా ఒక అట్లీస్ట్ ఐదు రకాల కర్రీస్ చేస్తారు వాటితో.
హ్మ్.
సూపర్ ప్రోటీన్ అది.
హ్మ్.
రోజు తింటాం మేము ఆ సీజన్ అంతా మూడు నెలలు ఇంతింత పప్పు, మంచి ప్రోటీన్ మాకు.
హ్మ్. హ్మ్.
అరే మీరు అన్నీ వదిలిపెట్టేయండి అబ్బా, బ్లడ్ టెస్ట్ గిడ్ టెస్ట్ అన్నీ వదిలిపెట్టేయండి.
హ్మ్.
నువ్వు పొద్దున లేస్తానే పరిగెత్తాము పని చేద్దాము అనే ఇంట్రెస్ట్ ఉండేట్లుగా బతకాల.
హ్మ్. హ్మ్. రాగులు తీసుకుంటే హ్మ్.
నువ్వు అన్నీ బాగున్నాయి, బ్లడ్ టెస్ట్ బాగుంది ఏం లేదు, లేస్తాను అబ్బా దీని అబ్బా ఏమి ఈరోజు లేచి పని చేయాలనే అనుకుంటాను అంటే not good.
అవును. ఆ! చాలా మంది అన్ని టెస్టులు బానే ఉన్నా మీరు చెప్పినట్లుగా నీరసంగా ఉంటారు. టెస్టులన్నీ బానే ఉంటాయి.
ఎందుకు మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయింది.
హ్మ్.
అసలు మనిషి పుట్టిండేదే పనిచేసేదాన్ని.
ఆ!
నాలుగు కాళ్ళతో పరిగెత్తి పరిగెత్తా ఉండేవాళ్ళం, రెండు కాళ్ళతో పోయి అర్థం చేసుకొని చేసి ఏదో ఎత్తుకొని హంటర్ గ్యాదరర్స్గా ఉండి ఫుడ్ తయారు చేసుకునే మనిషి సైలెంట్ అయిపోయినాడు.
హ్మ్.
సో హార్మోన్స్ ఏమున్నాయి, యాక్టివ్గా ఉండాలంటే నీకు ఎండార్ఫిన్స్, నీకు ఏదన్నా అట్లా అడవిలేకపోతే ఎంత అలర్ట్గా ఉంటాడు మనిషి.
హ్మ్.
మీరు ఎప్పుడైనా అడవిలే ఊరికి ఆడ పులులే ఏమీ లే, ఎక్కడో ఉంటాయి పాపం, ఏడో బందీపూర్ ఫారెస్ట్ పోతే ఎప్పుడో దొరికితే చాలు చూస్తే ఎంత అలర్ట్, చూడు ఏమవుతుంది అంటారు, అట్లా సైలెంట్ ఎంత అలర్ట్గా ఉంటారో. మరి మీరు ఉద్యోగం చేసేటప్పుడు ఎందుకు అలర్ట్గా లేరు?
<chuckles> అవును.
అబ్బా ఈ ఫైల్ వచ్చింది, అథూ దీని అబ్బా ఇది అటువంటి ఎందుకు?
హ్మ్.
సో అలర్ట్గా ఉండాలంటే మీ బ్రెయిన్ యాక్టివ్గా ఉండాలంటే మీరు కొత్తదనాన్ని చూస్తూ ఉండాలి. సో ఆ కొత్తదనం ఏంది?
హ్మ్.
పొద్దున్న లేచి ప్రాణాయామం చేయాలా, ప్రాణా సూర్య నమస్కారాలు చేయాలా, సన్ రైజ్ను చూడాలా, సన్సెట్ను చూడాలా, మూను చూడాలా, ఆ పిచ్చుకలను చూడాలా, చిన్నపిల్లలు ఆడుకుంటాడే చూడాలా, ఆ క్లౌడ్స్ను చూడాలా, కొంగలు పోతాంటే చూడాలా, వర్షంలో నానాలా, పరిగెత్తాలా, మీ ఊపిరి అని పోతా ఉంటే అది చూడాలా, గమనించాలా, సర్క్యులేషన్ అయ్యి నీ బ్రెయిన్ ఎట్లా పనిచేస్తాను చూడాలా, అర్థం చేసుకోవాలా.
హ్మ్. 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 హ్మ్.
ఇంత బ్యూటీ ఉంది పొద్దున్నే ఒక గంటలో.
కరెక్ట్.
అది పెట్టేసి పని అనుకొని వంద సార్లు పని పని, అయ్యో ఈరోజు నేను పొద్దున్నే బ్రష్ చేయాలనా, అబ్బా బ్రష్ తినాలనా అబ్బా అనుకుంటా ఉంటే అంటే మైండ్ నిన్ను ఎంత తొక్కేసింది చూడండి.
హ్మ్. హుహు. <laughs> అవును. హ్మ్. అవును. కరెక్ట్. అట్లాగే అనిపిస్తది.
అది వెరీ డేంజరస్. అది మాకైతే అసలు పళ్ళు దోమినా తోమిపోయినా రాయి తాగేసి పరిగెత్తి స్నానం చేసినా చేయకపోయినా రెండు లేసి నేను డ్రైవ్ చేసుకొని బెంగళూరులో కారు మారేసి ఎయిర్పోర్ట్లో హైదరాబాద్కి వచ్చి ఇక్కడ మళ్ళీ మూడుకి లేచి హైదరాబాద్కు పోయి అయినా ఎనర్జీ ఉంది.
హ్మ్. <chuckles>
నా మీద నాకే ఆశ్చర్యం వేస్తుంది.
హ్మ్.
అరే నేచర్ని తల్లిలాగా అనుకున్నానండి, పోయినా కనెక్ట్ అయిపోయినాము.
హ్మ్.
సో నిద్ర ఎంత అవసరమో, ఎనిమిది గంటలు అవసరమా, మూడు రోజులు ఈ దినం అది చెయ్యి, ఎడ పక్కనలే కుడి పక్కనలే, ఈ రాయి వేసుకో, ఈ ఉంగరం వేసుకో, ఇవి వేసుకో, అన్నీ అవుట్ మటాష్.
ఆ! హ్మ్. <laughs>
నేచర్ కనెక్ట్ అయిపో తల్లిలాగా. నేచర్ కంటే పెద్దవాళ్ళమా మనము?
అవును.
నేచరు, నువ్వు, దేవుడు అన్నీ కలిపి ఒకటే ప్యాకేజ్. ప్యాకేజీలు ఉంటే చెప్తా, సైలెంట్గా కళ్ళు మూసుకొని ఉండు, మేము చెప్పినవన్నీ నేను అన్నీ రిజెక్ట్ చేసేయి, నీ బుర్ర పెట్టు, బుద్ధం శరణం గచ్చామి.
హ్మ్. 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 హ్మ్.
నీకు వద్దనుకుంటే అన్నీ రిజెక్ట్ చేయి. నువ్వేదో ఏదో చేసేసి ఈ వాస్తని ఆ వాస్తని ఆల్రెడీ అప్పుల్లో ఉంటే ఇది పగలగొట్టేసి ఈ పగ్గట్టి, ఆల్రెడీ పది లక్షలు అప్పు, మళ్ళీ ఐదు లక్షలు అప్పు.
ఆ! <laughs> అవును.
నువ్వెందుకు అప్పు అయినావు? నీ మొహమాటానికి పోయినావు, నీకేదో వీక్నెస్ ఉంది, ఎవరితో చెత్తనాయలతో కాక చేసినావు, రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసినావు, నీకుండే వెయ్యి రూపాయలు పదివేలు చాలు అనుకోకుండా లక్షకు పోయాలనుకున్నావు, జనాలందరితో కంపీట్ చేసి నగలు కొనాలా, ఇంకోటి చేయాలా, ఇది చేయాలా, కారు కొనాలి అనుకున్నావు, మునిగిపోయినావు.
హ్మ్. అవును.
అది అర్థం చేసుకొని గమనైపో. ఇప్పుడు నేను కూడా నేను ఇంప్రాక్టికల్గా ఏదేదో అనుకుంటా ఉండే, ఇటు చేయాలి అటు చేయాలని, నేచర్ క్యూర్లు అంతా దేశమంతా పెట్టాలా అది. ఓ రే రే Prasad, నీ వల్ల కాదురా, ఫస్ట్ నువ్వు ఆరోగ్యంగా ఉండు, పెట్టాలనుకునే టార్గెట్ ఉన్ని నువ్వు ఫస్ట్ ప్రకృతి, నేను ఫస్ట్ మా మదనపల్లి మా ప్రకృతి వనంలో పెడతా.
హ్మ్. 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 అసలు వె వెజిటబుల్స్ ఎక్కడ నుంచి ఇక్కడ పెడతారా వెజిటబుల్స్?
లేదు మదనపల్లె, మదనపల్లె మా కోసం వెజిటబుల్స్, వెజిటబుల్స్ అంత ఈజీ కాదు పండించడం.
హ్మ్. హ్మ్. ఇక్కడ స్టోర్‌లో వెజిటబుల్స్ ఉండవా?
లేదు ఫ్యూచర్లో వస్తాయేమో. ఇప్పుడు మా అమ్మాయి లండన్ నుంచి ఎకాలజీ మీద పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఆమె రిషివ్యాలీ స్టూడెంట్, ఆమె రిటర్న్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆమె పండిస్తూ ఉంది ఇంత బుల్లి బుల్లి బీట్రూట్ మా పొలంలో మదనపల్లిలో, మా మిర్చి, మా టమాటా, మా వెల్లుల్లి, మా ఉల్లిపాయలు,
హ్మ్. హ్మ్. ఎ ఎక్కడ? హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు పొటాటోని ఏమంటారు, బంగాళదుంప, దుంపలు, ఇవన్నీ మావి తింటాను.
బంగాళదుంప. హ్మ్. హ్మ్.
ఎట్లన్నా రాని సైజు అందంగా కనపడవే కనపడవే.
హ్మ్.
కొన్ని ఆనియన్స్ ఇంతలా వచ్చింది, సూపర్గా వచ్చింది.
హ్మ్.
నేను ఇన్నేళ్ళుగా చేయలేని కూడా ఆమె చేస్తాం.
హ్మ్.
కమిటెడ్, అట్లా కమిట్మెంట్ ఉండాలా ఇంట్లో ఉండే తల్లికైనా, ఏం ఆహారం పెట్టాలి పిల్లలకైనా, మగవాళ్ళైనా జాబుని ఎట్లా సిన్సియర్గా చేసి మంచిగా అందరికీ సహాయం చేసి మంచి పేరు తెచ్చుకొని, పేరు కోసం కాదు నీ తృప్తి కోసం కరెక్ట్గా చేసి ఆ రకమైన ఆ బ్యూటీ, ఆ జీన్స్ని నెక్స్ట్ జనరేషన్కి అవన్నీ నెక్స్ట్ జనరేషన్కి ఫ్లో చేయాలి.
హ్మ్. అవును. ఆ! అవును.
అదే మనం వేయాల్సింది, బంగారు ఇల్లు కాదు వేయాల్సింది.
హ్మ్.
నీ జీవన విధానము, నీ ఆలోచన విధానము, నీ సింప్లిసిటీ, నువ్వు అబద్ధాలు చెప్పకుండా ఉండడము, నువ్వు ఫేర్గా ఉండడము, నువ్వు అవసరమైనప్పుడు వాడికి లేదు అని చెప్పడము, నువ్వు గట్టిగా ఉండడము, నువ్వు నమ్మిన సిద్ధాంతం పైన నీకు నమ్మకం ఉంటే అది గట్టిగా నిలబడడము, ఇవన్నీ చెప్పాలి.
హ్మ్.
అదే పెద్ద అసెట్ పిల్లలకి.
యెస్. కరెక్ట్ సార్. చాలా చక్కగా చెప్పారు. చక్కటి ఇన్ఫర్మేషన్. సో, ఫైనల్‌గా ఒకటి వాటర్ గురించి, అంటే వాటర్ ఏది తాగాలసలు?
ఇప్పుడు తాగే వాటర్ అంతా తాగకూడదు అనేది అందరికీ తెలుసు కదా.
అవును. మినరల్ వాటర్ మినరల్ వాటర్ కూడా మంచిది కదంటున్నారు.
ఇప్పుడు తాగే ఆహా, ఇప్పుడు మినరల్ వాటర్ మీరు తాగే నీళ్ళు, ఇది ఇప్పుడు ఈ బాటిల్ మీరు మినరల్ వాటర్ అంటారు.
అవును.
మినరల్స్ తీసేసిన ప్రాసెస్లో చేసిన వాటర్ మినరల్ వాటర్ ఎట్లా అంటారు?
మళ్ళీ మినరల్స్ యాడ్ చేస్తారుగా.
అది కెమికల్స్ యాడ్ చేస్తాడు. ఇప్పుడు మీకు కాల్షియం తగ్గింది, కాల్షియం మాత్రలు తింటాడు, కాల్షియం రాలా.
అవును.
ఐరన్ తగ్గింది, ఐరన్ మాత్రలు అందరూ తింటారు, ఫోలిక్ ఐరన్ రాలా, అందరికీ ఐరన్ తగ్గి. సో న్యాచురల్గా వచ్చే మినరల్స్ నది నీళ్ళు.
హ్మ్.
ఆ నది ఫ్లో అయ్యి ఫ్లో అయ్యి ఫ్లో అయ్యి అడవుల్లో నుంచి ఫ్లో అయ్యి వర్షం నుంచి ఫ్లో అయ్యి ఆడ మట్టి ఆకులు పడతాయి, కాయలు పడతాయి, పూలు పడతాయి, మనుషులు చస్తారు, కుక్కలు చస్తాయి, జంతువులు చస్తాయి, అన్నీ మట్టి అయిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చచ్చిపోయినప్పుడు ఎముకలన్నీ మట్టి అయిపోతాయి, ఎముకలు కలిసిపోతాయి మట్టిలో.
హ్మ్.
సో మట్టే మినరల్స్.
హ్మ్. హ్మ్.
సో మట్టిలో ఫ్లో అయినప్పుడు వచ్చే వాటర్ మినరల్ వాటర్.
హ్మ్.
నదులు కాపాడుకుంటే, చెరువులు కాపాడుకుంటే మినరల్ వాటర్. ఆ మినరల్ వాటర్ని లేదు కాబట్టి ఇప్పుడు నదులంతా పొల్యూషన్ చేసినా కాబట్టి మేము ప్రకృతి వనంలో రూఫ్ టాప్ వాటర్ని పట్టుకొని ప్యూర్ వాటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హుస్సేన్ సాగర్లో ఉండే ఇంప్యూరిటీస్ని కూడా సూర్యుడనే మహాశక్తి ఆవిరి రూపంలో పైకి తీసుకుపోయి హెచ్ టూ ఓ స్టీమ్ మాత్రం పైకి తీసుకుపోయి క్లౌడ్స్ రూపంలో మేఘ సందేశంగా బెంగళూరులో పోయి మీ కులము మతము చూడకుండా మీ ఇంటి మీ డాబా మీద నీళ్లు వేస్తూ ఉంటారు.
హ్మ్.
ఎంత వేస్తూ ఉంటారు? ఒక చదరపు అడుక్కి బెంగళూరులో అయితే వంద, రాయలసీమలో మాకైతే అరవై, మీకైతే వంద ఆల్మోస్ట్ ఒక స్క్వేర్ ఫీట్కి. ఇందిరమ్మ ఇల్లు ఏదో గవర్నమెంట్ ఇల్లు అనుకుందాం, ఇరవై అడుగులకి ఇరవై అడుగులు ఒక రూమ్ ఉంటుంది కదా, ఇరవైకి ఇరవై ఎవరికైనా ఇల్లు ఉంటుంది కదా, నాలుగు వందల స్క్వేర్ ఫీటు ఇంటూ వెయ్యి అంటే నలభై వేల లీటర్లు వస్తాడు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
నలభై వేల లీటర్లు నాలుగు వందల స్క్వేర్ ఫీట్లు.
హ్మ్.
బా, నాలుగు వందలు ఇంటూ వంద నలభై వేల లీటర్లు బై మనకు ఒక సంవత్సరానికి కావాల్సింది రోజుకి ఇరవై లీటర్లు, రోజుకి ఇరవై లీటర్లు, మూడు వందల యాభై రోజులకి ఏడు వేల లీటర్లు, ఏడు వేల లీటర్లు బై ఇరవై ఇరవైల నాలుగు వందలు, నా నాలుగు వందలు ఇంటూ హండ్రెడ్ నలభై వేలు, నలభై వేల లీటర్లు వస్తూ ఉన్నాయి.
హ్మ్.
నలభై వేల లీటర్లు ఎంత తెలిసినా నేచర్ ఇచ్చింది మీకు ఇంటి మీద ఒక రూమ్ మీద ఇరవై రూపాయలు లీటరు మీరు తాగే నీళ్లు ట్వంటీ రూపీస్, నలభై వేలు ఇంటూ ఇరవై నాలుగు లక్షలు, ఎనిమిది లక్షల రూపాయలు నీళ్లు ఒక రూమ్ మీద ఇస్తాం నేచర్ నీకు.
హ్మ్. హ్మ్. హుహు.
అవన్నీ డ్రైనేజ్కి పెట్టి మళ్ళీ మనం ఆ నీళ్ళన్నీ ఎత్తుకొచ్చి ఇంకొక బ్రాండ్ పెట్టి అచ్చా హై అని ఎవరో చెప్తే భలే ఉండ ఇది చేసామంటే దాంట్లో పోసి ఇంత కరెంట్ వేస్ట్ చేసి సగం నీళ్ళు మళ్ళీ వేస్ట్ చేసి
హ్మ్. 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 ఇప్పుడు ఆ రెయిన్ వాటర్ మనం స్టోర్ చేస్తాం గదా సార్!
ఎన్నేళ్ళైనా వందేళ్ళు పెట్టినా కావు.
ఏం గాదు. హ్మ్.
మేము రెండు వేల పదకొండు నుంచి ఆ నీళ్ళు తాగుతాం, రెండు సార్లు క్లీన్ చేసినాం, ఏం కాదు.
హ్మ్.
సన్లైట్ పడకపోతే పాచి పట్టదు, పురుగులు పట్టేవి ఏం కావు. మంచినీళ్ళు బయట పెడితే పాచి పడితే మంచినీళ్ళు, ఎండ పడి పాచి పడితే మంచినీళ్ళు.
హ్మ్.
మీరు బాటళ్ళు ఈ ఈ వాటర్ బాటిల్ అన్నీ బయట ఎండలో పడి ఉంటే కూడా పాచి పట్టవంటే యాంటీ ఫంగల్స్, యాంటీ బ్యాక్టీరియల్స్ కలుపుతారు కాబట్టి పాచి పట్టదు.
హ్మ్.
మరి వర్షం నీళ్ళలో పాచి పడుతుంది ఎందుకు? నది నీళ్ళలో పాచి పడితే, చెరువులో పాచి పడితే ఎందుకు? న్యాచురల్గా ఉండదు కాబట్టి పాచి ఫంగస్ పురుగులు గుడ్లు పెడతాయి, ఈగలు గీగలు దోమలు ఏవో బతుకుతాయి అక్కడ, లైఫ్ ఉంది కాబట్టి.
హ్మ్.
మరి మీరు కోలాలు కూల్ డ్రింకులు పెడితే దాంట్లో వచ్చి పడి చస్తాయి, యాసిడ్ యాసిడ్ లాగా అవి ఏ జంతువైనా ఏ చిన్న చిన్న అని చస్తాయి అవన్నీ. సో అట్లా ఈ నీళ్ళు కరెక్ట్ కాదు. రూఫ్ వాటర్ తాగల్లా, నది నీళ్ళు తాగల్లా. ఇంకా మీరు పొల్యూషన్ చేయకుండా నదులు కాపాడుకోవాలా. మీ ఊళ్ళో చెరువు దొవ్వించుకొని కొండ దగ్గర ఉండే నీళ్ళు చెరువు దొవ్వించుకొని ఆ నీళ్ళు తాగాల. బావులు తవ్వుకొని బావి నీళ్లు తాగొచ్చు. అది కూడా టెస్ట్ చేసి టీడీఎస్ మీటర్ టెస్ట్ చేసి ఐదు వందల కంటే టోటల్ డిజాల్వ్డ్ సాల్ట్స్ ఐదు వందల కంటే తక్కువ ఉండే నీళ్ళు తాగొచ్చు. రెండు వందలు అవుతుంది మీటర్ అది, అది తెచ్చుకొని టెస్ట్ చేసుకొని తాగొచ్చు.
బావి నీళ్ళు కూడా
బావి నీళ్ళు కూడా ఎక్కువ, అదే నల్గొండలో బావి నీళ్ళు తాగలేము, ఎక్కువ ఫ్లోరైడ్ ఉంటుంది. మాకు రాయలసీమలో కదిరిలో బోర్వెల్ నీళ్ళు బావులన్నీ పోయినాయి, బోర్వెల్లో థౌజండ్ పైన ఉంది. కానీ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం ఐదు వందల లోపల ఉంటేనే నీళ్ళు తాగొచ్చు, ఎక్కువ ఉంటే తాగకూడదు.
ఎస్, చక్కగా చెప్పారు సార్. ఫాలో అవ్వాలని కోరుకుందాం, అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుందాం. జీవనశైలి ఆహార విధానంలో మార్పులు తెచ్చుకుంటే బాగుంటుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.